ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఎనభై నాలుగవ సంకీర్తన పదకొండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ నూతన దినములోనికి ప్రవేశించిన మిమ్మును దేవుడు ప్రేమించున్నాడు. ఆయన మీకు ఏ మేలు కొదువ లేకుండా చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. మీరు కన్నీటి మార్గంలో నడుచుతున్నప్పుడు పరిశుద్ధ లేఖన భాగమును చదివి ప్రార్థించుట ద్వారా ఉపయోగము ఏమున్నది, నా జీవితమంతా శోధనలే అని మీరు అనుకొని ఉండవచ్చును. కానీ అటువంటి క్లిష్ట సమయంలో కూడా దావీదు వలె మీరు కూడా దేవుని గట్టిగా హత్తుకున్నట్లయితే నిశ్చయముగా ప్రియులారా, ఆయన మిమ్మను కాపాడి దీవిస్తాడు. మనకు జరిగేవి జరగబోయేవి కూడా సమస్తము మేలు నిమిత్తమే జరుగుతాయని మీరు విశ్వసించాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అన్న వచనము ప్రకారము దేవుని ప్రేమించు వారికి ఆయన మేలు చేస్తాడు. ఏమి కష్టము వచ్చినను, శ్రమలు వచ్చినను, పోగొట్టుకున్నను దేవుడు మనలను ఆయన తీర్మానము చేసిన ఆ మార్గములలో నడిపిస్తాడు. చివరికి సమస్తమును మేలుకే జరిగిస్తాడు. దానిని మీరు విశ్వసించాలి. ఇంతవరకు మీరు కష్టాల మార్గములో పయనించి ఉండవచ్చును, అవమానపు మార్గములో నడిచి ఉండవచ్చును. మాకే ఎందుకు ఈ శ్రమలు అని ప్రశ్నించుకునేవారిగా ఉండి ఉండవచ్చును. ఆయన పిల్లలైన మీరు వేదన మార్గములోనూ వెళ్ళి ఉండవచ్చును. అయితే ఆయన మిమ్మల్ని విడవకుండా సమస్తము మేలు జరిగిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయుము అన్న వచనము ప్రకారము దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు నెమ్మదిని కలుగజేయాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఆయన నెమ్మదిని కలుగజేస్తాడు. ప్రియులారా, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను అన్న వచనము ప్రకారము దేవుడు మనకు సెలవిచ్చినట్లుగానే మనకు శ్రమ సంభవించినప్పుడు మనము ధైర్యముగా ఉండాలి. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన కూడా శ్రమలను ఎదుర్కొన్నాడు. ఆయన మన ఎదుట మాదిరికరమైన జీవితాన్ని జీవించి ఉన్నాడు. ఆయన పరలోకపు తండ్రిని వేడుకుంటూ ఆయనను ప్రార్థిస్తూ హత్తుకొని ఉన్నాడు. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా దేవుని వైపు తిరిగి కనిపెట్టుకొని ఉండాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, అనేకమైన కఠిన బాధలను మాకు కలగజేసినవాడా, నీవు మరలా మమ్మను బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్మను లేవనెత్తుదువు అన్న వచనము ప్రకారము కఠిన బాధలు దేవుడు మనకు కలగజేసినను ఆయన మనలను మరల బ్రతికిస్తాడు. అంత మాత్రమే కాదు, మనము కూరుకుపోయి ఉన్న అగాధ జలముల నుండి ఆయన మనలను పైకి లేవనెత్తుతాడు. కనుకనే ఎటువంటి శ్రమలు వచ్చినను భయపడకండి. ప్రియులారా, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టిని అందున్నదనియు ఎరుగుదుము అన్న వచనము ప్రకారము లోకమంతయు దుష్టిని అందున్నది కాబట్టి లోకములో ఉన్న మనము దేవుని వైపు చూసినట్లయితే దుష్టుడు మనలను తాకలేడు. ప్రియులారా, శత్రువులు నన్ను తరుముచున్నారు, వారు నా ప్రాణమును నేల పడగొట్టుచున్నారు. చిరకాలము క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారములో నన్ను నివసింపజేయుచున్నారు అన్న వచనము ప్రకారము అపవాది మనలను గాఢాంధకారములో నివసింపజేస్తాడు. కాబట్టి అటువంటి గాఢాంధకారము మరి శ్రమల నుండి మనము ఏలాగున బయటకు రాగలుగుతాము అని అనేక మంది ప్రజలు అనేక శ్రమల చేత బాధపడుతున్నారు. అయ్యో, నాకు ఈ శ్రమ ఉన్నది, ఈ శ్రమ ద్వారా వెళ్ళుచున్నాను అని వారెల్లప్పుడూ సనుగుతూ ఉంటారు. అయితే ఇటువంటి శ్రమలన్నిటి నుండి బయటకు ఏలాగో రావలనని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, సింహము పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు అన్న వచనము ప్రకారము మనము దేవుని ఆశ్రయించినట్లయితే మనకు ఏ మేలు కొదవై ఉండదు. ప్రియులారా, ఇదొకటే మార్గము, మనము దేవుని గట్టిగా హత్తుకొనవలెను. కాబట్టి ప్రియులారా, మీరు అలాగున చేసినప్పుడు పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును అన్న వచనము ప్రకారము మనము దేవుని వెదుకు అలవాటును కలిగి ఉండాలి. దేవుని హత్తుకొని ఉండండి. దేవుని ఎదుట మీ శ్రమలన్నిటినీ కుమ్మరించి ఆయనకు మొరపెట్టండి. మన దేవుడు ప్రార్థనలను ఆలకించే తండ్రి అయి ఉన్నాడు. నిశ్చయముగా ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అవసరతలన్నిటినీ తీరుస్తాడు. అలాగుననే దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా దేవుడు మీ గొప్పతనమును వృద్ధి చేసి ఎల్లప్పుడూ మీకు నెమ్మదిని కలగజేస్తాడు. అలాగున ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని వైపు కనిపెట్టుకుని ఆయన దీవెనలను పొందుకొనున్నట్లుగా ఆయన మిమ్మను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మును దేవుడు మేలుతో నింపుతాడని వాగ్దానము చేయుచున్నాడు. మీకెటువంటి మేలు కొదువ కాకుండా మిమ్మను సంపూర్ణముగా నింపుతాడు. కాబట్టి మీరు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే నిశ్చయముగా ఆయన మీకు ఏ మేలు కొదవ లేకుండా మిమ్మను సమృద్ధితో నింపుతాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితములో కన్నీటిని, దుఃఖమును అనుభవించున్నను మిమ్మల్ని దేవుడు విడిచిపెడతాడా? లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేసిన విధముగా అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పోయిను అన్న వచనము ప్రకారము అరణ్యముగా ఉన్న మీ జీవితములోనున్న కన్నీటిని తుడిచివేస్తాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అరణ్యముగా ఉన్న మీ జీవితములో ఉన్న ప్రతి విధమైన కన్నీటిని తుడిచివేస్తాడు. నా జీవితములో అద్భుతములు చేసిన అదే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలోని కన్నీటిని కూడా తుడిచివేస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునిని మీ సంపూర్ణ హృదయముతో వెతకండి. ఎటువంటి స్థితిలోనైనను ఆయన సన్నిధిని ఆశ్రయించండి. అప్పుడు మీ జీవితంలో లోపించిన ప్రతి లోపమును, కొరతలను దేవుడు మీ నుండి తొలగించి సమృద్ధికరమైన మేలులతో నింపుతాడు. మీరు మీ పూర్ణ మనసుతో వెతికినప్పుడు ఈ లోకములో మీరు జీవించినంత కాలము మీకు ఏ మేలు కుదవై ఉండదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుణ్ణి వెతకండి. దేవుడు అనుగ్రహించు ఆశీర్వాదములను సమృద్ధిగా అనుభవించండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు.
వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు మేము నిన్ను మా పూర్ణ మనసుతో వెతుకుటకు సహాయము చేయము. అయ్యా, మేమెల్లప్పుడూ నీ అందు నిలిచి ఉండునట్లు మాకు నీ కృపను అనుగ్రహించుము. దేవా, మా జీవితంలోనున్న సమస్యలు తీర్చగల దేవుడవు నీవు మాత్రమే. నాయన, మా జీవితంలో ఏ మేలు కొదవలేకుండా మమ్మను నడిపించుము. మాకు నీ రెక్కల క్రింద ఆశ్రయము కలుగునట్లు చేయము. అయ్యా, మేమెటువంటి స్థితిలోనూ నిన్ను మాత్రమే ఆశ్రయించుటకు మాకటువంటి హృదయమును దయచేయము. మేము నీ నీతిని రాజ్యమును వెతుకుటకు మాకటువంటి హృదయమును దయచేయము. అయ్యా, మా కొరతలన్నిటినీ తీర్చి మమ్మను నీ నిత్య రాజ్యమునకు నడిపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. తండ్రి, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, వారి మధ్య శాంతి సమాధానము నెమ్మదిని విశ్వాసమును కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామములో తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, పోటీ పరీక్షలలో పాసై మంచి కళాశాలలో సీటు కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని దినాన జ్ఞాపకము చేసుకుని వారు కోరుకున్న స్థలములో బిడ్డలకు సీటును అనుగ్రహించుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. నా తండ్రి, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.